సరస్వతి నిలయంగా మదనపల్లి బీటీ కళాశాల ప్రభుత్వపరం యూనివర్సిటీగా మార్పు. మదనపల్లి చరిత్రలో ఒక నూతన అధ్యాయం ఆవిష్కృతమయ్యింది. మదనపల్లి పట్టణంలో చారిత్రక నేపథ్యం కలిగిన బిసెంట్ థియోసాఫికల్ ఎయిడెడ్ కళాశాలను ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకోవడమే కాక డాక్టర్ అనీ బీసెంట్ యూనివర్సిటీగా మార్చేందుకు మన పార్లమెంటు సభ్యులు శ్రీ పివి మిథున్ రెడ్డి గారి విజ్ఞప్తి మేరకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు.
చుట్టుపక్కల ఉన్నటువంటి పేద విద్యార్థులు దూర ప్రాంతాలకు పోకుండా ఇక్కడే చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రూరల్ ఏరియాలో నుండి వచ్చేటటువంటి విద్యార్థులకు మనకు కావాల్సినటువంటి ఉన్నత విద్యను పీజీ కోర్సెస్, రీసెర్చ్ ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టడానికి అవకాశాలు ఉన్నాయి.
పాలనాపరమైన ప్రక్రియలన్నీ పూర్తయి మదనపల్లి ప్రజల చిరకాల కోరిక సాకారమవబోతోంది. బీటీ కళాశాల ప్రభుత్వపరం చేయడం, యూనివర్సిటీగా మార్పు చేయడంలో గత ప్రభుత్వాలు కేవలం హామీలు గుప్పించి మోసం చేస్తే ysrcp ప్రభుత్వంలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించారు. అందుకే ఉండాలి జగన్, ఉంటాడు జగన్.